సుమారు కొట్టురు ఎవరన్నా?
ఇప్పుడు ఏంది పార్క్ స్థలం అనద్దు, open place.
Open place కూడా కొన్ని తెలిసి అందులో రెండు రకాలుగా మళ్ళీ ఏదో పక్కకు ఉంటే దాని పక్కకు కొంచెం కలిపేసుకుంటాము అంటే అది ఒక విషయం. ఆ పక్కకు ఒక 200 గజాలు ఉంది, ఈ పక్కకు ఒక 20 గజాలు 30 గజాలు ఉంది, అలా కలిపేసుకుంటున్నాం అంటే అది ఒక రకానికి చెందింది. ఈ రెండో రకం ఏంది అని అంటే మొత్తం ఓపెన్ ప్లేసే అది, దానికి మనం కొత్తగా 750 ఇందులో లేఅవుట్ పాతకాలం మాజీ సర్పంచులున్న హయాంలోనే లేఅవుట్ అయింది. దానికి సంబంధించిన కాపీ స్టాంపును ఇవి. ఆ రోజు లేఅవుట్ చేస్తూ చేస్తూ వాళ్ళు ఏం చేశారు అంటే ప్లాట్లు చేయంగా కూడా భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఈ లేఅవుట్లో 4 ప్రాంతాలలో ఓపెన్ ప్లేస్లో వదిలిపెట్టడం జరిగింది. దాన్ని క్లియర్గా ఇండెక్స్లో కూడా రాసిర్రు. ఇక్కడ 5,000 పైచిలుకు గజాలు ఇండెక్స్లో ఓపెన్ ప్లేస్ ఉంది అని ఈ స్టాంపు కొట్టి సర్పంచ్ అప్పున్న సర్పంచ్ తోటి స్టాంపు కొట్టి ఇక్కడ రాయడం జరిగింది. దీని ప్రకారంగానే క్రయ విక్రయాలు అయినాయి. ఏదైనా కూడా దీని ప్రకారంగానే రిజిస్ట్రేషన్ అన్నీ అయినాయి. దీనిని నలుగురు సర్పంచులు కాపాడుకుంటూ వచ్చారు ఈ ఓపెన్ ప్లేస్లో అనాదిగా. తర్వాత ఒకసారి బడంగ్పేట్ నగర పంచాయతీ అయిన తర్వాత 1వ డివిజన్ పరిధిలోకి వస్తే అప్పుడు ఆ కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా ఈ ఓపెన్ ప్లేస్ యథావిధిగా ఉంది. రీసెంట్గా మొన్న జరిగినటువంటి 20లో జరిగిన ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ఈ సంబంధిత మేయర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భం నుంచి కొత్తగా రెక్కలు వచ్చింది. ఈ రెక్కలు ఎట్లా వచ్చినాయి అనే విధానం కూడా నేను చెప్తాను. ఇదే లేఅవుట్ను ఈ 4 ఓపెన్ ప్లేస్లను ఏం చేసారు అంటే ఈ పక్కనున్న ప్లాట్ నంబర్లు వేసుకుంటా ఈ 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ 50 మళ్ళీ జంప్ అవుతుంది. మీకు ఒకసారి అర్థమవుతుంది ఇక్కడ. ఇది మళ్ళీ పాత ఈ నంబర్ జంప్ అవుతుంది. ఈ మధ్యలో పాత నంబర్లు 400 చిల్లర నంబర్లు ఉంటాయి. మళ్ళీ ఈతలకు వచ్చినాక 60 నంబర్ 54 నంబర్లు వేస్తారు మళ్ళీ ఈతల ఓపెన్ ప్లేస్లో. ఇది క్లియర్గా లేఅవుట్లో అర్థమవుతుంది, మనకు ఈ పిక్చర్లో కూడా అర్థమవుతుంది. దీన్ని ఏం చేసిందంటే 23 డాక్యుమెంట్లు ఒకటే రోజు 23 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసి ఈ డాక్యుమెంట్లను అన్నింటిలో ఏం చేసినామంటే మేము అనాథరైజ్డ్గా మనకు ఈ డాక్యుమెంట్ కానీ వాళ్ళ మీద ఎట్లా ఉపయోగమే అనే ఉద్దేశంలో సంబంధిత రిజిస్ట్రేషన్ శాఖ నుంచి ఈ 23 డాక్యుమెంట్లు మేము కలెక్ట్ చేయడం జరిగింది.
Registration office.
ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అందులో మళ్ళీ ఒక 3 సంబంధిత రిజిస్ట్రేషన్ అధికారి సబ్ రిజిస్ట్రార్ సంతకంతో సర్టిఫైడ్ కాపీలు తీసుకున్నాం, ఒక 3 కాపీలు. సరే, వీటికి చట్టబద్ధత లేకుండా వీటికి మాత్రం వాళ్ళు కంపల్సరీ ఇచ్చారు. ఇస్తే వీటికి ఈ 23 ప్లాట్లకు టీఎస్బీపాస్ అనుమతులు ఇచ్చారు మున్సిపల్ శాఖ నుంచి. ఇచ్చినప్పుడు ఏం చేసారు అంటే ఈ టీఎస్బీఎస్ అనుమతులు ఇచ్చినప్పుడు ఆ ల్యాండ్కు సంబంధించినటువంటి టైటిల్ డీడ్, దీనికి ఓనర్ ఎవరు, ఎట్లా అడుగుతున్నాడు, ఏ ప్రాంతంలో ఉంది, సర్వే నెంబర్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటివి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత, విచారించిన తర్వాత సంబంధిత టౌన్ ప్లానింగ్ ఆఫీసరు కమిషనర్ గారికి దీనికి అనుమతి ఇస్తారు. అయితే ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఏదైతే పట్టేదారు ఉన్నారో బుక్క ప్రకాష్ రెడ్డి, ప్రదీప్ రెడ్డిలు ఉన్నారు. అయితే వీళ్ళు సబ్ రిజిస్ట్రార్ సంతకం చేసేటప్పుడు ఏం చేయాలంటే ఈ ప్రకాష్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి పేరు మీద ఏముంది, ఎక్కడుంది, ఏ డాక్యుమెంట్, ఏ నంబర్లు ఉంది, దీని లింక్ ఏంటి, ఇవి క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. చేసి వీళ్ళు ఏం చేసిర్రు అని అంటే ఈ మున్సిపల్ ఇచ్చిన పర్మిషన్ను ఆధారంగా తీసుకొని, బేస్ కాపీ మున్సిపల్ శాఖ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ ఆధారంగానే తీసుకొని దానికి లింక్ ఏం చేసిర్రు అంటే ఒక పాస్బుక్ నంబరు, ఒక ఖాతా నంబర్ TS 5030170527 అనే ఒక తెలంగాణ కొత్త పట్టదారు పాస్బుక్ నంబర్ ఇచ్చి ఖాతా నంబర్ 1594, వీటి ఆధారంగా మేము రిజిస్ట్రేషన్ చేసినామంటని చెప్పి వాళ్ళు ఇచ్చారు. పేర్లు ఎవరు ఇచ్చారు అంటే ప్రకాష్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి. మనకు ఈ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన దాంట్లో ఈ ఖాతా నంబర్కి సంబంధించి ఆర్టీఐలు తీసుకున్నాం మనం. ఈ 746 50 సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ రెండు సర్వే నంబర్లనే బుక్క వెంకటరెడ్డి అంటే ఆయనకు ఆయన పట్టేదారు. 2 ఎకరాలు ఒకటి, 2 ఎకరాలు 6 గుంటలు ఒకటి, 1 ఎకరా ఒకటి పట్టేదారు ఆయన. ఆయనకు సంబంధించిన పాస్బుక్, ఆయనకు సంబంధించిన ఖాతా నంబర్ ఏంటంటే ఇప్పుడు నేను ఎలా చెప్పిన 1594 ఖాతా నంబర్.
ఈయనకున్నది ఎట్లా అని అంటే 746ల 50లో మాత్రమే ల్యాండ్ ఉంది. కానీ ఈ డాక్యుమెంట్లలో ఏం చేశారు? 43, 46, 47, 48 అన్ని నంబర్లు వేసి కూడా రిజిస్ట్రేషన్ చేశారు ఇక్కడ. తర్వాత ఇలా వెంకటరెడ్డి పేరు మీద ల్యాండ్ ఉంటే ప్రకాష్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి రిజిస్ట్రేషన్ చేసేటట్టు మున్సిపల్ అధికారులు పర్మిషన్ ఇచ్చారు. సరే, వీళ్ళు ఎట్లా ఇచ్చారంటని చెప్పి నేను ఈ విషయాన్ని మొత్తం కూలంకషంగా మనం తీసుకున్న తర్వాత డేటు 18 జూలై రోజున ఏకకాలంలో ఈ డాక్యుమెంట్లు అన్నీ కూడా జిరాక్సులు తీసుకొని సంబంధిత కమిషనర్ గారికి ఒక లెటర్ రాసిన నేను. ఈ సో అండ్ సో సర్వే నంబర్లో సార్ ఇది ఈ తప్పు డాక్యుమెంట్ ఏం చేస్తారు, మీరు కొంచెం విచారించి మీరు చేయగలరని మేము చెప్పినాం. చెప్తూ చెప్తూ మళ్ళీ గౌరవ మేయర్ గారికి కూడా ఆ రోజు మేము వినతి పత్రం ఇచ్చాం. అందులో క్లియర్గా చెప్పినాం మేము, అమ్మ దీన్ని నలుగురు సర్పంచులు కాపాడుకుంటూ వచ్చారు, ప్రస్తుతానికి మీరు ప్రజాప్రతినిధి ఉన్నారు, దీన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది అంటే అని చెప్పి మేము చెప్తే ఆమె 2 నిమిషాలు ఏమన్నది అంటే నేను ఎంక్వైరీ చేయించేసి ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పటికీ 1.5 మంత్ అయింది. 2 పర్యాలు 3 పర్యాలు కమిషనర్ గారిని అడిగితే దీని మీద అసలు ఆయన టీపీఓ దగ్గర చెప్తే ఈయన పేరు చెప్తున్నారు, ఈయన పేరు చెప్తే ఆయన పేరు చెప్తున్నారు, దాని పొందన లేదు ఉందా అని చెప్పి ఆర్టీఐలు అడిగినాం మనం. ఏమని అడిగినాం? ఇగో ఇది తెలంగాణ దాంట్లో ఫలానా సర్వే నంబర్లో ఇప్పుడున్నటువంటి రెవెన్యూ మినిస్టరు సీఎం తోటి కలిసి ఉన్న ఫోటోలో 1594 బుక్క వెంకటరెడ్డికి ఉందంటని చెప్పి అఫీషియల్. ఇది మళ్ళీ టౌన్ ప్లానింగ్ సెక్షన్కి ఏం అడిగినంటే, అయ్యా మీరు ఈ సో అండ్ సో నంబర్లు వేసి మీరు ఏదైతే పర్మిషన్ ఇచ్చారు కదా, ఆయన మీ పర్మిషన్ కోసము ఏమేమి డాక్యుమెంట్లు సబ్మిట్ చేసిండో మాకు ఆర్టీఐ ద్వారా ఇవ్వగలరని చెప్పి అడిగితే 1.5 మంత్ దగ్గర దగ్గర అవుతుంది. ఇప్పటి వరకు టీపీఓ దగ్గర సమాధానం లేదు. ఎస్ are no నా దగ్గర ఉంది లేదు, ఏది కూడా లేదు. మొన్న లాస్ట్ వర్కింగ్ డే శుక్రవారం రోజు కూడా సంబంధిత టీపీఓ నేను కలిసిన, పొందలేని సమాధానము, ఎవరు అటెండరో ఎవరో స్వీపరో ఎవరో లేరంట, అందుబాటులో లేరంట, ఇది ఇప్పుడు అందుబాటులో లేదు, కాలేదంటున్నారు. నేను ఇచ్చి ఇన్ని రోజులే. ఈ అంశం ఏంటంటే వాళ్ళు ఒక 2 నిమిషాలు తీసివచ్చు, కానీ ఎందుకు తీసిస్తలేరు అని అంటే నాకు ఒక అనుమానము, పెద్ద అనుమానం వస్తున్నది క్లియర్. ఇన్ని సాక్ష్యాధారాలు ఉన్న తర్వాత కూడా ఇప్పటికీ అక్కడ 4 డాక్యుమెంట్ పేరు మారినాయి. G+1 building తయారైంది, రెండు బిల్డింగ్లు తయారయ్యాయి. ఓ బిల్డింగ్ కంప్లీట్ తయారయ్యి కలర్ వేసారు, 2 బిల్డింగ్లు G+1 తయారయ్యాయి.
ఇది మీ ముంగట ఉన్నటువంటి సమాచారం. దీనికి నేను మీకు ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, మీరు ఇంకా కూడా క్లారిఫై కాకపోతే సంబంధిత మేయర్ని అడగండి. సర్వే నెంబర్ 2 ప్రకారంగా, లేఅవుట్ ప్రకారంగా, డాక్యుమెంట్ ప్రకారంగా, నంబర్ ప్రకారంగా మీరు అడగండి. వాళ్ళ సమాధానం కోసం మేము వెయిట్ చేస్తాము. ఇన్ని రోజుల దాకా వెయిట్ చేసినాం కూడా. ఇప్పుడు నేనైతే క్లియర్గా అంటున్నా, నేను ఇది కావాలని తెలిసి మరి కంచెనే చేను మేసినట్టుగా టీఎస్బీపాస్ అనుమతులు ఎందుకు? ఇంకా ఏం అవసరం ఉందండి? ఒక కమిషనర్, టౌన్ ప్లానింగ్ ఆఫీసరు ఒక ఆఫీస్లో కూర్చొని ఇంత పెద్ద కుంభకోణానికి 10 లక్షల 9 కోట్ల 10 కోట్ల ప్రాపర్టీ, అది గవర్నమెంట్ ప్రాపర్టీ. దీన్ని ఇట్లా కబ్జా చేసిన తర్వాత ఇక సామాన్యుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన సంగతి ఏముందంటున్నా. గౌరవ మేయర్ గారికి ఈ విషయమే మొత్తం తెలియకపోతే ఆమె అవగాహన రాహిత్యం, పరిపాలనకు పనికిరాని వ్యక్తి. సొంత డివిజన్లోనే నాకు ఇది ఎవరిని అడిగినా చెప్తారు, గవర్నమెంట్ పార్కులు ఓపెన్ ప్లేస్లు ఎంత ఉన్నాయి అన్నది మున్సిపల్ దగ్గర సమాచారం ఉంది. ఇది ఈ సమాచారం క్లియర్గా ఉంది, పలానా సర్వే నెంబర్ పలానా ఉందని. కానీ మేయర్ గారి బాధ్యత ఏంది చెప్పండి ఒకసారి. ఆ ఏరియాకు ప్రాతినిధ్యం వహించినప్పుడు, ఆ ఏరియాకు రోడ్ వేయాలనుకున్నప్పుడు, డ్రైనేజ్ వేయాలనుకున్నప్పుడు అందులో పార్క్ ఉందా, ఓపెన్ ప్లేస్ ఉందా, గవర్నమెంట్ ల్యాండ్ ఉందా, చెరువు ఉందా, చూసుకోవాల్సిన కనీస అవగాహన లేకుండా మేయర్ గారు పరిపాలన చేస్తున్నారా అని నేను అడుగుతున్నాను. కనీస అవగాహన లేకుండా కూడా చేస్తున్నారా మీరు? ఒక మేయర్ గారే దగ్గరుండి అన్అఫీషియల్గా మేయర్ గారేమో ముందు అనుమతులు పర్మిషన్లు ఇచ్చుకుంటూ వస్తే వెనకాల నుంచి మేయర్ గారి భర్త షాడో మేయర్గా సాక్షాత్తు నేను చెప్తున్నాను. ఈరోజు ఎప్పుడైతే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, ఎప్పుడైతే కమిషనర్ టీఎస్బీ పాసులు తప్పుతో పట్టించిర్రో, మొత్తం కార్పొరేషన్లో ఉన్నటువంటి మేయర్ ఆధీనంలో ఉన్నటువంటి అన్ని అనుబంధ విభాగాలు కూడా ఈరోజు అవినీతిమయమైన అంటే చెప్తున్నాను. గౌరవ ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులు ఎవ్వరు కూడా అందరూ కూడా అనేక సందర్భాల్లో మేము మీ సాక్షిగా మీ సమక్షంలోనే ఎంతో అవినీతిని మనం ఎంత వెలికి తీసినా కూడా అది రోజుకొక కొత్త కోణం వస్తుంది. ఏంది అని అంటే దాని ఇంకా షాడో మేయర్.
వాళ్ళ ధైర్యమే అది. ఒక అధికారి ఎంత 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 ధైర్యం ఉంటే అధికారి చేస్తారు చెప్పండి. ఒకరి పేరు మార్చి, టైటిల్ మార్చి రిజిస్ట్రేషన్ చేయడం అని అంటే, పై నంబర్లు వేసి వేరే నంబర్లు వేసి చేయడము అని అంటే, ఒక టౌన్ ప్లానింగ్ అధికారి ఇచ్చిన తర్వాత నెల 15 రోజుల దాకా ఒక చిన్న అప్లికేషన్ కూడా ఆర్టీఏ ఒక పౌరుని అడిగినప్పుడు ఎస్ are no, లేదని చెప్పండి, నా దగ్గర అవైలబుల్ లేదని చెప్పండి, లేకపోతే అని చెప్పండి. ఇంత ఇంత ధైర్యంగా ఇంత అవినీతికి పాల్పడుకుంటూ చేస్తున్నారు అంటే వీటన్నిటికీ కూడా ప్రధానమైన కారణం మేయర్. మేయర్ అక్రమాలతోటే ఈరోజు 31వ డివిజన్లో 10 కోట్ల ఆస్తి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు గద్దలేక తన్నుకొని పోయినారు. ఏ అధికారం లేకున్నా, ఏది లేకున్నా కూడా వాళ్ళు ఉత్తగా వేరే పేపర్లు క్రియేట్ చేసి మేయర్ గారి ప్రోద్బలంతో ఇది చేస్తున్నారు. కాబట్టి నేను గౌరవ పాత్రికేయ మిత్రులకు నేను ఏమంటున్నా అంటే, ఇంకా కూడా వీటితోటి సాటిస్ఫాక్షన్ మనకు కాకపోతే మీరు చూడండి, చేయండి. ఇది మాత్రం ముమ్మాటికి కంచె చేను మేసింది. ఇంటి పెద్దనే ఉండి, ఇంటి పెద్ద ఉండి గా రూమ్లో గది ఉంది, ఈ రూమ్లో గది ఉంది, ఈ రూమ్లో గది ఉంది అని దొంగకు దోసుకుపోయేటందుకు సలహాలు ఇచ్చినట్టు ఉంది, సూచనలు సలహాలు చేసినట్టు. ఇంటి పెద్ద కార్పొరేషన్కి ఇంత పెద్ద క్లియర్. దీని మీద ఒక వారం రోజుల లోపల మేయర్ ఎస్ are no, వాడు కబ్జా చేసిండా, కబ్జా చేయలేదా, వాడు బరాబర్ చేసిండా, వాడి డాక్యుమెంట్లు ఉన్నాయా, ఏమున్నాయో కూడా ఇది కనుక ఆయన మళ్ళీ రిప్లై చేయకపోతే 8 రోజుల నాడు ఇంత పెద్ద చేస్తున్నారు. పరిపాలించే అర్హత లేదంటని చెప్పి నేను కూడా అడుగుతాను. మేయర్గా మీకు పరిపాలించే అర్హత లేదని అడుగుతాను. చిన్న చితక చిన్న చిన్న రోడ్లకు అక్కడ వచ్చి ఆడ నిలబడి ఫోటోలు తీసి మీ పత్రికలకు మీ సమక్షంలో పత్రికలకు ఇచ్చినప్పుడు ఇంత పెద్ద కుంభకోణానికి మీరు బాధ్యత వహించకపోతే ఎట్లా? నమస్కారం. ఈరోజు ముఖ్యంగా బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లు, పార్క్ స్థలాల మీద కబ్జాకు గురవుతున్న తీరును వివరిస్తూ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది. బడంగ్పేట్ కార్పొరేషన్ 31వ డివిజన్లో సుమారు 5,000 గజాల ఓపెన్ ప్లేస్ లేఅవుట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ స్థలాన్ని ప్లాట్లుగా చేసి 23 ప్లాట్లను చేసి ఒకటే రోజు సంబంధిత ల్యాండ్కు సంబంధిత ఎవరైతే పట్టేదారులు ఉన్నారో పక్కనున్నటువంటి పొలాన్ని చూపించి ఈ ఓపెన్ ప్లేస్ పార్కులను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి బేస్ లింక్ ఏంటంటే, గవర్నమెంట్ టీఎస్ బీపాస్ అనుమతి ఇచ్చినటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ గారు ఈ తప్పుడు వ్యక్తులకు అనుమతులు ఇచ్చి దాని ఆధారంగా ఈరోజు 23 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇట్టి విషయాన్ని మేము సంబంధిత డివిజన్ కార్పొరేటరు, మేయర్ గారికి కూడా అనేక సార్లు విన్నవించినా కూడా ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యథావిధిగా ఆ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. మేము ఒక్కటే అంటున్నాం, ఈరోజు ఒక టీఎస్ బీపాస్ అనుమతిని ఒక నియమాలు లేకుండా, ఒక పద్ధతికి సూచనలకు విరుద్ధంగా ఈరోజు మీరు అనుమతులు ఎట్లయితే ఇచ్చిర్రో, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, బడంగ్పేట్ కార్పొరేషన్ ఉన్నటువంటి మేయర్ ఆధీనంలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానివ్వండి, మీరే కంచం వేసినట్టుగా ఈ తప్పుడు పత్రాలను మీరే సృష్టించి మీరే ప్రభుత్వ స్థలాలను, ఓపెన్ ప్లేస్ స్థలాలను ఆక్రమణకు గురవుతుంటే మీరు ప్రోత్సహించే విధంగా అనుమతులు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధి, ఈ కార్పొరేషన్కు ప్రథమ పౌరురాలు మేయర్ గారు వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఎటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇన్ని రోజులు ఈ విషయాన్ని నాంచుకుంటూ వస్తున్నటువంటి విధానం మీద మేము మండిపడుతున్నాము. కోట్లాది విలువ చేసే ప్రభుత్వ స్థలాలను మీరు కబ్జాకు గురి చేసిర్రు. అందులో మేయర్ గారి భర్త, షాడో మేయర్ గారి పాత్ర ప్రముఖ ఉందంట అని చెప్పి మేము ఈ సందర్భంగా ఆరోపణలు చేస్తున్నాము. ఇవి ఉట్టి ఆరోపణలు కావు. ఆ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుడు పత్రాలుగా మేము సంబంధిత శాఖల నుంచి అన్ని ఆధారాలు తీసుకొచ్చి పత్రికా విలేకరులకు మనం చూపించడం జరిగింది. కాబట్టి మీరు నైతిక బాధ్యత వహించి అట్టి స్థలాలను కాపాడలేని పరిస్థితిలో ఉంటే మీరు మేయర్గా, ఆ ఏరియా కార్పొరేటర్గా రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ యొక్క నిజాయితీ, దక్షతను నిరూపించుకోవాల్సిందిగా కూడా మేము ఒక సవాల్ను విసురుతున్నాం. గత 2 నెలలుగా మీరు ఈ యొక్క ప్రక్రియ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా మీరు వాళ్ళకే ప్రోత్సాహం చేస్తున్నట్టుగా అక్కడ అట్లనే ఆ ఇండ్లు రోజుకింత నిర్మాణ పనులు జరిగే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహిస్తున్నారని మేము ఈ విషయానికి సంబంధించినది ఏదైనా మున్సిపల్ అధికారులను మేము ఎన్నిసార్లు దీనికి సంబంధించిన అడిగినా కూడా, ఆర్టీఐ యాక్టులు పెట్టినా కూడా వారిని బేఖాతరు చేసి ఈ రోజు వరకు కూడా వాళ్ళకు మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా చేస్తున్నారు. మా దగ్గర నిర్దిష్టమైనటువంటి సమాచారం మాకుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము పై దృష్టికి తీసుకుపోతాం. మేము ఆ సంబంధిత శాఖ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళకు తగిన శిక్ష పడేలా చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారి పాత్ర మీద కూడా మేము నిర్దిష్టమైన ఆధారాలు సేకరిస్తాము. మీ అసమర్థతను మీరు బహిరంగంగా మీ అసమర్థతను ప్రజాక్షేత్రంలో మేము వెల్లడిస్తామని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
రిజిస్ట్రేషన్.